ఇప్పుడు చైనా సపోర్ట్ చూసుకొని రెచ్చిపోతున్న మాల్దీవ్స్ని ఒకప్పుడు కాపాడింది భారత్. అయ్యా రక్షించండి అని మాల్దీవ్స్ అప్పటి ప్రెసిడెంట్ మన భారత్ని బతిమాలుకుంటే జస్ట్ పన్నెండు గంటల్లో మన సైన్యం వెళ్లడం, రక్షించటం కూడా జరిగిపోయాయి. మాల్దీవ్స్ అప్పటి ప్రెసిడెంట్ అబ్దుల్ గయూమ్ అప్పటి మన ప్రైమ్ మినిస్టర్ రాజీవ్ కాళ్ల మీద పట్టం ఒక్కటే తక్కువ. ఆనాటి భారత సైన్యం చేసిన డేరింగ్ ఫైట్ని ఆపరేషన్ కాక్టస్ అంటారు. మాల్దీవ్స్ జస్ట్ ఐదు లక్షల జనాభా, తిప్పికొడితే దేశ వైశాల్యం మూడు వందల చదరపు కిలోమీటర్లు కూడా ఉండదు. అంటే హైదరాబాద్ సిటీలో సరిగ్గా సగం ఉంటుంది. అంత చిన్న దేశం. అంత చిన్న దేశంలో కూడా ఒక తిరుగుబాటు జరిగింది. ఆ దేశానికి పంతొమ్మిది వందల అరవై ఐదులో స్వతంత్రం వచ్చింది. అప్పటి నుంచి మాల్దీవ్స్ ప్రెసిడెంట్గా చాలా కాలం ఉన్నది అబ్దుల్ గయూమ్. అతని ప్రభుత్వంపై నైన్టీన్ ఎయిటీ ఎయిటీ త్రీలో మాల్దీవ్స్లో తిరుగుబాటు జరిగింది. బట్ సక్సెస్ కాలేదు. కానీ నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో మాత్రం మాల్దీవ్స్లో అబ్దుల్ గయూమ్ గవర్నమెంట్పై గట్టి తిరుగుబాటు జరిగింది. మాల్దీవ్స్లో అప్పటి పెద్ద బిజినెస్ మ్యాన్ అయిన అబ్దుల్లా లుతూఫీ, సిక్కా అహ్మద్ గయూమ్కి వ్యతిరేకంగా తిరుగుబాటు ప్లాన్ చేశారు. వాళ్ళు శ్రీలంక అతివాద సంస్థ People Liberation Organisation of Tamil Eelam ఫ్లోట్కి చెందిన ఫైటర్లను బోట్ల ద్వారా టూరిస్టుల్లా తమ దేశానికి తీసుకువచ్చారు. దాదాపు ఎనభై మంది ట్రైన్డ్ ఫైటర్లు మాల్దీవ్స్కి వచ్చారు. నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నవంబర్లో ఈ ఫైటర్లు మాల్దీవ్స్ క్యాపిటల్ మాలేలో విధ్వంసం స్టార్ట్ చేశారు. చూస్తుండగానే గవర్నమెంట్ బిల్డింగ్లు, ఎయిర్పోర్ట్, నావీ పోర్ట్. ఒకప్పుడు మాల్దీవ్స్కు మనం అతిపెద్ద సహాయం చేశాం. ఆనాడు ఆపరేషన్ కాక్టస్ జరగకపోయి ఉంటే ఆ దేశం అతి గతి లేకుండా పోయేది. మాల్దీవ్స్ ప్రెసిడెంట్ అబ్దుల్ గయూమ్ అతని భవనం వైపు ఫైటర్స్ వెళ్తున్నారు. అప్పటికే అలర్ట్ అయిన మాల్దీవ్స్ ఆఫీసర్స్ ప్రెసిడెంట్ గయూమ్ని రక్షించే పనిలో పడ్డారు. ఆయన్ను డిఫెన్స్ మినిస్టర్ ఇంట్లో దాచారు. ఈలోపే ఆ ఫైటర్స్ ప్రెసిడెంట్ బిల్డింగ్ ని కూడా ఆక్యుపై చేశారు. కొంతమంది మంత్రులను బందీలుగా చేశారు. దాక్కున్న చోటు నుంచి అబ్దుల్ గయూమ్ శ్రీలంక, పాకిస్తాన్ సాయం కోరాడు. వారిద్దరూ సాయానికి ముందుకు రాలేదు. తర్వాత సింగపూర్ని అడిగారు. వారు సాయం చేయలేమన్నారు. ఆఖరికి అమెరికా, బ్రిటన్లు కూడా సాయం చేయడానికి ముందుకు రాలేదు. మరోవైపు ఆ కిరాయి సైనికులు గయూమ్ కోసం వెతుకుతున్నారు. చివరగా భారత్ని సాయం కోరాడు అబ్దుల్ గయూమ్. అడిగిన వెంటనే మరో ఆలోచన లేకుండా మేం రక్షిస్తామని అభయం ఇచ్చింది అప్పటి భారత ప్రభుత్వం. అప్పటికే మన ప్రైమ్ మినిస్టర్ రాజీవ్. అరేబియన్ సీలో మన పట్టు ఉండాలంటే మాల్దీవ్స్లో మనకు అనుకూలమైన గవర్నమెంట్ ఉండాలి. ఇలా స్ట్రాటజికల్గా కూడా ఆలోచించి రాజీవ్ గవర్నమెంట్ మాల్దీవ్స్ని రక్షించేందుకు రెడీ అయింది. ఆ మిషన్కి ఆపరేషన్ కాక్టస్ అని పేరు పెట్టారు. Nineteen eighty eight November three operation Cactus start అయింది. ఢిల్లీ నుంచి మాల్దీవ్స్ రెండు వేల కిలోమీటర్లు. ఆగ్రా ఎయిర్ స్ట్రిప్ నుంచి మన సైన్యం స్టార్ట్ అయింది. గయూమ్ రిక్వెస్ట్ చేసిన తర్వాత జస్ట్ తొమ్మిది గంటల్లో మన సైనికులు మాల్దీవ్స్ క్యాపిటల్ మాలేలో ఉన్నారు. ఫస్ట్ మన ఆర్మీ మాలే ఎయిర్పోర్ట్ ను స్వాధీనం చేసుకుంది. మాల్దీవ్స్ ప్రెసిడెంట్ గయూమ్ ని రక్షించారు. జస్ట్ కొన్ని గంటల్లోనే ఆ కిరాయి సైనికుల పని పట్టారు. వారు ఆక్యుపై చేసిన అన్ని ప్రాంతాలను మన సైన్యం విడిపించింది. కొందరు కిరాయి సైనికులు శ్రీలంక పారిపోతుంటే వాళ్లను కూడా మన నేవీ సైనికులు పట్టుకున్నారు. మాల్దీవ్స్ గయూమ్ ప్రభుత్వం మళ్లీ నిలబడింది. ఆపరేషన్ కాక్టస్ పూర్తయింది. మాల్దీవ్స్ ని వణికించిన ఆ కిరాయి సైనికులకు శిక్షలు పడ్డాయి. వెంటనే గయూమ్ మన ప్రధాని రాజీవ్కి ఫోన్ చేసి thanks చెప్పారు. అప్పటి నుంచి మాల్దీవ్స్ని భారత్ మంచి స్నేహితుడిగా పరిగణించింది. ఒకప్పుడు మనం కాపాడితే నిలబడిన దేశం ఇప్పుడు ఎగిరెగిరి పడుతోంది. గట్టిగా కెరటాలు ఎగిసిపడితేనే నిలబడలేని ఆ దేశం అది ఇప్పుడు చైనా తోకగా మారింది. అవసరానికి వాడుకొని అవసరం తీరాక పక్కన పడేసే చైనాకు తోక ఊపుతోంది మాల్దీవ్స్. అరేబియన్ సీలో భారత్ పట్టు తగ్గించి తన పట్టు పెంచుకోవడం కోసం చైనా మాల్దీవ్స్కి బిస్కెట్స్ వేస్తోంది. ఆ బిస్కెట్ల కోసం అడగ్గానే ఎలాంటి పరిస్థితుల్లోనైనా సాయం చేసే భారత్ లాంటి దేశం స్నేహం వదులుకుంటోంది మాల్దీవ్స్. పోయే కాలం వస్తే ఎవరూ ఆపలేరు. ప్రస్తుతం మాల్దీవ్స్ పరిస్థితి ఇదే. టూ థౌజండ్ ట్వంటీ త్రీ నవంబర్లో, అంటే ఈ మధ్యే మాల్దీవ్స్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు మహమ్మద్ మయిజ్జు. వచ్చి రాగానే చైనా పాట పాడుతున్నాడు. మొదటి నుంచి ఆయన భారత వ్యతిరేకి, మత ఛాందసం కూడా ఎక్కువే. మయిజ్జుని ప్రో చైనా అంటారు. అందుకు తగ్గట్టే ఆయన చైనా పర్యటన చేసి జిన్పింగ్ కటాక్షం కోసం వెంపర్లాడుతున్నాడు. మాల్దీవ్స్ ని ఇన్నాళ్లు కంటికి రెప్పలా కాపాడిన మన సైన్య సహకారాన్ని కూడా వద్దనుకుంటున్నాడు. చైనాకి కావాల్సింది కూడా ఇదే. భారత ప్రధాని modi lakshadweep పర్యటన చేయగానే మాల్దీవ్స్ మిడిసిపడింది. ఆయన జస్ట్ అక్కడ కొన్ని నిమిషాలు కుర్చీ వేసుకుని కూర్చుంటేనే మాల్దీవ్స్ వణికిపోయింది. lakshadweep నుంచి మాల్దీవ్స్ జస్ట్ ఏడు వందల యాభై కిలోమీటర్ల దూరం. అంటే మాల్దీవ్స్ వెళ్లే దారిలోనే మన దేశంలోనే అద్భుత బీచ్ టూరిజం ఉంది. దీంతో ఎక్కడ వారి టూరిజం తగ్గిపోతుందో అని ఏకంగా భారత ప్రధానిని మాల్దీవ్స్ మంత్రులు విమర్శించడం పెద్ద దుమారమే రేపింది. దీనికి ఆల్రెడీ మాల్దీవ్స్ ఫలితం అనుభవిస్తోంది. గడిచిన కొన్ని రోజుల్లోనే మాల్దీవ్స్ టూరిజం దారుణంగా పడిపోయింది. ఎవరూ అక్కడికి వెళ్ళటం లేదు. రెండే రెండు బిజినెస్లు ఆ దేశాన్ని నడిపిస్తున్నాయి. ఆ దేశానికి మేజర్ రెవెన్యూ సోర్స్ టూరిజం. మాల్దీవులు ఐలాండ్ కావడం, కాస్త అందమైన బీచ్లు ఉండడం, అది కూడా భారత్కి చాలా దగ్గరలో ఉండడం వల్ల ముప్పావు వంతు టూరిజం బిజినెస్ మన భారతీయుల నుంచే వస్తోంది. మాల్దీవ్స్లో ఇంకో రెవెన్యూ సోర్స్ ఫిషరీస్. ఇది తప్ప ఆ దేశం గురించి చెప్పుకోవడానికి ఏమీ లేదు. పైగా మాల్దీవ్స్ బీచ్లకి మరో పెద్ద సమస్య ఉంది. రెండు వేల నాలుగులో వచ్చిన సునామీకి మాల్దీవులు వణికిపోయాయి. కొంత భాగం మునిగిపోయింది కూడా. చాలా రిసార్ట్లు కొట్టుకుపోయాయి. చాలా మంది టూరిస్టులు చనిపోయారు. ప్రపంచంలోనే అతి చదునైన దేశం, అంటే కంప్లీట్ ఫ్లాట్గా ఉండే ల్యాండ్స్ ఉన్న దేశం మాల్దీవ్స్. సముద్రంలో తేలుతున్నట్టే ఉంటుంది దేశం. గట్టిగా సముద్రుడు ఆగ్రహిస్తే అలలన్నీ ఊళ్ళోకే నేరుగా వచ్చేస్తాయి. ఇప్పటికే గ్లోబల్ వార్మింగ్, సముద్ర మట్టాలు పెరగడం వల్ల మాల్దీవ్స్ కొంత భాగం మునిగిపోయింది. ఏదో ఒకరోజు సముద్ర మట్టాలు పెరిగి మాల్దీవ్స్ కనుమరుగవుతాయని సైంటిస్టులు కూడా కన్ఫర్మ్ చేశారు. గట్టిగా కెరటాలు వస్తేనే తట్టుకోలేని ఆ దేశం ప్రపంచాన్నే తన వైపు తిప్పుకున్న భారత్పై కాలు దువ్వడానికి ప్రయత్నిస్తోంది. రేపేదైనా సమస్య వస్తే ఆ దేశం మన దేశం కాళ్లే పట్టుకోవాలి. ఒకప్పుడు మాల్దీవ్స్కు మనం అతిపెద్ద సహాయం చేశాం. ఆనాడు మనం పాలు పోశాం. బట్ ఈనాడు మాల్దీవ్స్ విషం కక్కుతోంది. మాల్దీవ్స్ ఓవరాక్షన్ వల్ల మన లక్షద్వీప్కి మాత్రం ఎప్పుడూ రానంత పాపులారిటీ వచ్చింది. మన దేశంలోనే మాల్దీవ్స్ని మించిన బీచ్ టూరిజం ఉందని తెలిసింది. ఇన్నాళ్ళు కొద్ది మందికి మాత్రమే తెలిసిన lakshadweep అందాల బీచ్లపై ఇప్పుడు దేశం దృష్టి పడింది.